నమస్తే, welcome to idtv. నేను కేవి.
idtv మన ఉనికి మన వాణి.
గేమ్ చేంజర్ దోప్ సాంగ్తో మళ్ళీ లైమ్ లైట్లోకి వచ్చేశాడు డాన్స్ కొరియోగ్రాఫర్ jani master. రీసెంట్గా పోలీస్ కేసు, జైలు జీవితం, వచ్చిన జాతీయ అవార్డు కూడా చేజారిపోవడం, ఓ దశలో కెరియరే ప్రశ్నార్థకంగా మారడం లాంటి భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొన్న జానీ వచ్చిన అవకాశాన్ని మాత్రం అత్యద్భుతంగా యూటిలైజ్ చేసుకున్నాడనే చెప్పాలి. తన టాలెంట్ ఏంటో ప్రూవ్ చేసుకున్నాడు. గ్లోబల్ స్టార్ ఇచ్చిన అవకాశాన్ని కెరియర్లోని టర్నింగ్ పాయింట్గా మలుచుకున్నారు. ఈ సందర్భంలో చరణ్ కూడా జానీని ఎంకరేజ్ చేసి ప్రశంసలు అందుకున్నాడు. గ్లోబల్ స్టార్ Ram Charan తో డాన్స్ కొరియోగ్రాఫర్ jani master కు మంచి అనుబంధం ఉంది. జానీ టాలెంట్ ను ఎంకరేజ్ చేసిన చరణ్ ఇప్పటికే చాలా అవకాశాలు ఇచ్చాడు. జానీ కూడా చరణ్ ను తన అన్నగా భావిస్తూ ఉంటాడు. చరణ్ తన పర్సనల్ విషయాలను కూడా జానీతో షేర్ చేసుకుంటాడని ఫ్యాన్స్ కూడా తెలుసు. అందుకే జానీకి చరణ్ కష్టకాలంలో తోడుగా నిలిచాడు. కెరియర్ పరంగా మరో అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చాడు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకున్నాడు జానీ. ఇక గేమ్ చేంజర్లోని దోప్ సాంగ్ కోసం సూపర్ డూపర్ స్టెప్స్ కంపోజ్ చేశాడు. చరణ్ డాన్సింగ్ టాలెంట్ ను నెక్స్ట్ లెవెల్లో ప్రపంచానికి చూపించాడు జానీ. ఇక రీసెంట్ గా తన అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ నుంచి ఆరోపణలు ఎదుర్కొని కేసులో ఇరుక్కొని ఆ తర్వాత జైలు పాలైన జానీ కెరియర్ పరంగా తీవ్రంగా ఇబ్బందులు పడ్డాడు. ఉన్న అవకాశాలు కూడా పోగొట్టుకున్నాడు. చివరికి జాతీయ ఉత్తమ డాన్స్ కొరియోగ్రాఫర్గా వచ్చిన అవార్డు కూడా రద్దయిన పరిస్థితుల్లో తీవ్ర అవమానకర పరిస్థితులు అనుభవించాడు. ఇక ఈ కేసులో నిజానిజాలు ఏంటి అనేది పక్కన పెడితే ఓ టాలెంటెడ్ కొరియోగ్రాఫర్ అయిన జానీ మాత్రం అన్ని రకాలుగా ఇబ్బంది పడింది వాస్తవమనే చెప్పాలి. ఇక ఆ సమయంలో ఆయన కుటుంబం కూడా తీవ్ర ఆవేదనకు గురైంది. ఇలాంటి తరుణంలో జానీకి అండగా నిలిచింది రామ్ చరణే అని తెలుస్తోంది. పిలిచి మరీ గేమ్ చేంజర్లో ధోప్ సాంగ్ కంపోజ్ చేయాలని అడిగినట్టు వినిపిస్తోంది. ఇక అనుకోకుండా వచ్చిన ఈ అవకాశాన్ని jani master సూపర్గా యూటిలైజ్ చేసుకున్నారనే చెప్పాలి. తన కెరియర్ టర్నింగ్ పాయింట్ సాంగ్ అన్నంతగా ధోప్ పాటకు స్టెప్స్ కంపోజ్ చేశారు. అలాగే చరణ్తో గ్రేస్ స్టెప్స్ ను అందంగా చేయించి అవార్డ్స్ ను మించిన ప్రశంసలు అందుకున్నారు. ఇక గేమ్ చేంజర్ సినిమా మొత్తానికి ఈ పాట హైలైట్ అయ్యేలా ఉందంటూ ఫ్యాన్స్ కూడా సాంగ్ ను ఎంజాయ్ చేస్తున్నారు. జానీ మాస్టర్ను అభిమానించే వాళ్ళైతే రామ్ చరణ్ ను ఇక్కడ ఉన్నతంగా కొలుస్తున్నారు. నిజంగా జానీకి కష్టకాలంలో నిలబడి కెరియర్ను కొనసాగించే అంతటి ఉన్నతమైన అవకాశాన్ని ఇచ్చారంటూ అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. ఈ ఇద్దరి స్నేహం ఇలాగే కంటిన్యూ కావాలని, మరిన్ని మంచి పాటలు ఇద్దరి కాంబోలో రావాలని కోరుకుంటున్నారు. నిజానికి మొదటి నుంచి jani master మెగా ఫ్యామిలీతో కలిసి నడుస్తున్నారు. జనసేనలో యాక్టివ్గా పనిచేశారు. పవన్ కళ్యాణ్ కోసం ఎన్నికల ప్రచారం కూడా చేశారు. దమ్ముంటే కాసుకోండిరా జనసేన తాకిడి అంటూ పార్టీ పాటల్లోనూ స్టెప్స్ వేశారు. మైనార్టీ కోటాలో ఎన్నికల్లోనూ పోటీ చేస్తారని అంతా అనుకున్నారు. కానీ పొత్తుల లెక్కల్లో ఆ అవకాశం లభించకపోయినా పవన్తో కలిసే నడిచారు. చివరికి పోలీస్ కేసు కారణంగా రాజకీయాలకు దూరమయ్యారు. ఇక కెరియర్లోనూ ఒత్తిడి ఎదుర్కొన్నారు. ఇప్పుడు చరణ్ ఇచ్చిన ఛాన్స్తో మళ్లీ పడి లేచిన బంతిలా రేస్లో దూసుకొచ్చాడు జానీ. తోటి కొరియోగ్రాఫర్స్ కు సవాల్ విసురుతున్నాడు జానీ. ఇక ఈ విషయంలో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి.
మరిన్ని విశేషాలకు idtvని సబ్స్క్రైబ్ చేయండి.